నమస్తే అండి. ఈరోజు మన అమరావతిలో ఉన్న బుద్ధుని విగ్రహం దగ్గరకు వచ్చాము. దగ్గరలో వెంచర్ చూసి మళ్ళా ఒకసారి బుద్ధుని మ్యూజియం చూద్దామని వచ్చాం. ఇది మన బుద్ధుని విగ్రహం అండి, మనకు అమరావతిలో ఉంది. ఇది వచ్చేసి డౌన్ మ్యూజియం ఉంటుంది. ఇది వచ్చేసి మనకు అమరావతి బుద్ధుని యొక్క ధ్యాన విగ్రహం. అడుగున మనకి మ్యూజియం ఉంటుంది. ఈ చుట్టూ పార్క్ ఏరియా అండి. Park area. బాగా కలర్ అన్నీ కూడా వెలిసిపోయినాయి. చూడాలి మరి ఎప్పుడు వేస్తారు కలర్లు. బాగా కలర్స్ అన్నీ పోయి ఇక్కడైతే జీవం కనబడుతుంది. అంతా పార్క్ ఏరియా.
ఫోన్ చేస్తాంలే సార్, కూర్చో.
అన్నా పడుకోండి, పడుకో, ఫోన్ చేస్తా.
ఏదైనా అన్నిటికి కూడా మళ్ళీ ఒకసారి పెయింట్స్ వేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని అర్థమవుతుంది. బాగా పెయింట్స్ అన్నీ కూడా ఇదైపోయినాయి. సో ఒకసారి మ్యూజియంలో కూడా వెళ్దామండి. బుద్ధుని విగ్రహం కింద మనకి ఇలా మ్యూజియం లాగా అరేంజ్ చేశారు. అట్లా వెళ్తే చుట్టూ తిరిగి మనం మళ్ళీ విగ్రహాలు చూడవచ్చు. తర్వాత బౌద్ధం గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక్కడ ఇదే. సో ఇవన్నీ కూడా విగ్రహం కింద డిజైన్ చేసిన శిల్పాలండి ఇవి.
ఇవన్నీ బుద్ధుడి కాలం నాటి. మనం ఇట్లా కనుక ఒకవేళ బయటకు వచ్చి చూస్తే ఎదురు కనపడుతుంది బుద్ధుని ధ్యాన మందిరాలు. ఎదురుగా బౌద్ధ భిక్షువులు ధ్యానం చేసుకోవడానికి అరేంజ్ చేశారు. ఇదంతా కూడా చుట్టూ పార్క్ అండి. ఇట్లా వచ్చేసి మనం కృష్ణానదిని ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ బుద్ధుని విగ్రహం పక్కనే మనకి కృష్ణానది ఇట్లా వెళ్తుంది. సో ఈ ఎదురుగా ఉందంటేమో బుద్ధుని అవన్నీ ధ్యానం చేసుకోవడానికి బౌద్ధ భిక్షువులు. ఈ పక్కన మనకి ఇది కృష్ణానది అండి. బుద్ధుని స్టాట్యూని ఆనుకునే ఉంటుంది కృష్ణానది. ఇక్కడ నుంచి నెక్స్ట్ మనకి ప్రకాశం బ్యారేజ్కి వెళ్తుంది. ఏదైతే ఈ కృష్ణా రివర్ ఉందో అది ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్తుంది ఇక్కడ నుంచి. సో ఇదంతా కూడా మనకి బుద్ధుని విగ్రహం చుట్టూ డిజైన్ చేసిందండి. ఒకసారి అట్లా బ్యాక్ వచ్చినప్పుడు మళ్ళా వద్దాము. అది మనకి ఇందా చెప్పినట్టు కృష్ణానది. ఇదంతా కూడా మనకి పాత అమరావతి టౌన్ అండి. పర్లేదు, టౌన్ కూడా చాలా బాగుంటుంది. సో వీటి అన్నిటికైతే కలర్స్ వేయాల్సింది తప్పదు, బాగా కలర్ పోయి ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే, ఇవన్నీ కూడా అన్నీ కలర్ పోయి కొంత అంత అట్రాక్టివ్గా లేకుండా ఉన్నాయి. సో మళ్ళీ ఇట్లా లోపలికి వస్తే కనుక ఇక్కడ మనకి బౌద్ధ కాలం నాటి విగ్రహాలన్నీ కూడా ఇక్కడ డిజైన్ చేశారండి. సో ఇవన్నీ కూడా అవే. ఒకసారి ఈ లోపల ఫైనల్గా కరెక్ట్గా విగ్రహం కింద ఏదో డిజైన్ చేశారు. ఒక బాల్ లాగా డిజైన్ చేశారు. Don't touch me అని కూడా క్లియర్గా రాశారు. సో ఇది కరెక్ట్గా మనకి విగ్రహం కింద ఫైనల్గా ఉంది. సో మళ్ళీ మనం కిందకు వస్తే ఇక్కడ కూడా సాధ్యమైనంత వరకు డిజైన్ చేశారు. అన్నీ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా విగ్రహాల ద్వారా డిజైన్ చేశారు.
ఇక్కడ మనకి లోపల వరకు అయితే మాత్రం ఈ శిల్పాలు చాలా చక్కగా ఉన్నాయండి. డిజైన్స్ ఇది కూడా కలర్ పోవటం కానీ అట్లా ఏం లేదు, చాలా బాగున్నాయి. ఇది మనకి మళ్ళా ఇక్కడ ఒక ఎగ్జిట్ ఇచ్చారండి. అట్లా ఎగ్జిట్లో కూడా మనం బయటికి వెళ్తే మనం అటు కృష్ణా రివర్ని చూస్తాం అట్లా బయటికి వెళ్తే. సో ఇవన్నీ కూడా మనకి బుద్ధుని కాలం నాటి డిజైన్స్ అన్నీ ఇక్కడ నాగదేవతో బంధం డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా అమరావతిలో బుద్ధుని విగ్రహం కింద మనకి మ్యూజియం లాగా అరేంజ్ చేసి అక్కడ ఈ విగ్రహాలన్నీ కూడా మనకి డిజైన్ చేశారండి. చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంది. బుద్ధుని కాలం నాటి విశేషాలన్నీ కూడా చాలా క్లియర్గా పెట్టారు. సో మళ్ళీ ఇక్కడ ఒక ఎగ్జిట్ ఇచ్చారండి. ఇదంతా కూడా విగ్రహం కింద డిజైన్ చేసింది. ఇందాక మనం don't touch me అన్నాం కదా, ఎట్లా కూడా లోపలికి వెళ్ళవచ్చు. కింద మొత్తం నీట్గా డిజైన్ చేశారు అట్లా. చుట్టూ మనకి దగ్గర దగ్గర 6 ఎగ్జిట్లు పెట్టినట్టున్నారండి. ఇట్లా సేమ్ don't touch me అన్న దానికి చుట్టూ ఒక రౌండ్ లాగా ఇచ్చేసి సో ఇట్లా ఎగ్జిట్ అవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ ఒక ఎగ్జిట్ ఇచ్చారండి. సేమ్ ఇట్లా ఇది ఒక సర్కిల్ లాగా ఇచ్చారండి. సో ఇదండి, ఇది మనం ఇన్నర్గా వచ్చేసి ఇంత డీటెయిల్స్ ఇచ్చారు. ఒకసారి మనం బయటికి వెళ్దాం. వెనక కనపడుతుంది కృష్ణా రివర్ అండి. కృష్ణా రివరు మన బుద్ధుని విగ్రహాన్ని ఆనుకొని వెళ్తుంటుంది. అంతా కూడా మనం బుద్ధుని విగ్రహం చుట్టూ ఈ డిజైన్ చేసినంత కూడా మనం వీడియో తీస్తున్నామండి. కానీ ఏదైనా మళ్ళీ ఒకసారి పెయింట్లు వేయాల్సిన అవసరం ఉంది. బాగా కలర్స్ అన్నీ పోయి బాగా వెలిసిపోయినట్టున్నాయండి. చుట్టూ మెయింటెనెన్స్ మాత్రం బాగుంది. కింద వర్క్ చుట్టూ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. కానీ ఇవన్నీ కొద్దిగా విగ్రహానికి చుట్టూ ఉన్న డిజైన్స్కి కంపల్సరీ పెయింట్ వేయాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చున్నాము బుద్ధుని విగ్రహానికి. ఇట్లా సో పర్యాటకులు వస్తే చూడటానికైతే అంత కలర్స్ అన్నీ ఎలిసిపోయి అట్రాక్షన్ లేకుండా ఉంది. కొంత శ్రద్ధ అయితే తీసుకోవాల్సి. చుట్టూ హౌసెస్ అండి ఇది.
ప్రమాణం చేసినట్టు మాట్లాడాలి. ప్రమాణం చేసినట్టు మోసం చేసినట్టే పిల్ల ఏం మన నాతో కూడా ఏం మాట్లాడు నిద్ర.
ఇట్లా వెళ్తే ఇది ఒక ఎంట్రీ. గార్డెనింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేస్తున్నారండి. మళ్ళీ ఎదురుగా బౌద్ధ భిక్షువులకి ధ్యానం చేసుకోవడానికి మొత్తం కూడా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. కరెక్ట్గా డిజైన్ చేసి డెవలప్ చేస్తే మాత్రం మంచి పర్యాటక కేంద్రం అండి. అంతా బాగా డెవలప్ అయింది. కాకపోతే ఇదే ఈ పెయింట్లు కొంత మళ్ళీ కలర్స్ వేస్తే కానీ అంత న్యూ లుక్ రాదు.
సీసీ కెమెరా సర్వేలెన్స్ కానీ అన్నీ బాగున్నాయి. ఒక్క కలర్స్ మళ్ళా కనుక ఒకసారి స్టార్ట్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇది అమరావతి క్యాపిటల్కి ఐకాన్ కాబట్టి బాగా డిజైన్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఫోటోలు అవి తీసి ఎవరైనా టూరిస్టులు ఫోటోలు స్పాట్లో తీస్తున్నారు. సో సినీ యాక్టర్లు వచ్చిన ఫోటోలు ఎవరైతే సునీల్, సుమన్ శెట్టి, శరత్ బాబు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, అన్నపూర్ణ, జమునా గారు కూడా వచ్చారు. Thank you అండి.